బొబ్బిలి ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయ సంస్థ కేంద్ర ఇన్ఛార్జ్ బీకే రాజేశ్వరి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు రోజు ఉదయం బ్రహ్మకుమారిస్ దివ్యానుభూతి జ్ఞాన మందిరం బొబ్బిలిలో బ్రహ్మకుమార్ అండ్ బ్రహ్మకుమారీలు కలిసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు శుభ సందర్భంగా జాతీయ పతాకాన్ని T Krishnamurthy, principal, Gayatri degree college, Bobbili ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాకాన్ని ఎగరవేసి బ్రహ్మకుమార్ అండ్ బ్రహ్మకుమారీలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు హాజరై బ్రహ్మకుమార్ అండ్ బ్రహ్మకుమారీలు చేస్తున్న సేవలు మహా అద్భుతమని ప్రశంసించారు. సైనికులు దేశ రక్షణ తుపాకీలతో చేస్తూ ఉంటే బ్రహ్మకుమార్ అండ్ బ్రహ్మకుమారీలు ప్రపంచంలో అన్ని దేశాలలో ప్రేమ, శాంతి అనే ఆయుధాలతో అనే ఆయుధాలతో అంతమందికి సుఖం, ఆనందం, పవిత్రత పొందే విధంగా ప్రతి ఒక్కరూ ఉచితంగా రాజయోగాన్ని నేర్పుతున్నారు. జవాన్లు దేశవ్యాప్తంగా బ్రహ్మకుమారి సెంటర్లలో రాజయోగం నేర్చుకుని వారి జీవితాలను సార్థకత చేసుకుంటున్నారు అని సంతోషంగా బీకే అప్పారావు చెప్పారు. బీఎస్ఎఫ్లో సర్వీస్ చేస్తూ సైనికుల ఆత్మవిశ్వాసం పెంచుతూ రాజయోగ శిక్షణా క్లాసులు తీసుకుని రాజయోగం చేయడం నేర్పుతున్నారు. ఎక్స్ ఆర్మడ్ పోలీస్ ఫోర్సెస్ జవాన్లకు భగవంతుని పరిచయం చేస్తూ దేశ రక్షణలో ఉన్న జవాన్లకు మరియు సర్వీస్ నుంచి విరామం చేసి వారికి మానసిక ఒత్తిడి ఏ విధంగా తొలగించుకోవాలి, రిలీఫ్ అయ్యే విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన వారికి బీకే రాజేశ్వరి శుభాకాంక్షలు తెలియజేశారు.